అందరికీ నమస్కారం అండి. gv reddy తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి, సారీ మాజీ జాతీయ అధికార ప్రతినిధి, అలాగే ఎక్స్ చైర్మన్ ఫైబర్ నెట్. ప్రభుత్వానికి సంబంధించి ఆయన రాజీనామా చేయడం జరిగింది, అందరికీ మనకు తెలిసిన విషయం. అయితే గత 3-4 రోజులుగా gv reddy గారికి అనూహ్యమైనటువంటి మద్దతు తెలుగుదేశం కార్యకర్తల నుంచి, అలాగే తెలుగు తమ్ముళ్ళ నుంచి, జీవీ రెడ్డిని పర్సనల్గా అభిమానించే వ్యక్తుల దగ్గర నుంచి కూడా ఆయనకి సానుకూలమైనటువంటి ఒక రెస్పాన్స్ అయితే రావడం జరిగింది, అందరూ చూసిందే. అయితే ఆయన ఏమైపోయాడు, సడన్గా ఒక రాజీనామా లెటర్ని అయితే రాసేసి వెళ్ళిపోయాడు. ప్రభుత్వం తన యొక్క డిఫెన్స్ని తను చేసుకుంటున్నప్పటికీ కూడా కొన్ని విషయాలు ప్రభుత్వానికి చెప్పాలి, డైరెక్ట్ ప్రెస్ మీట్లు పెట్టకూడదు అని చెప్పినప్పటికీ కూడా ఆయన gv reddy గారి అంతిమ లక్ష్యం ప్రభుత్వం ఎక్కడ కూడా నష్టపోకూడదు, ప్రజల ధనం ఎవరికి పడితే వాళ్ళకి వెళ్ళిపోతుంది, వైఎస్ఆర్సీపీ కార్యకర్తల జేబుల్లోకి వెళ్ళిపోతుందనే ఉద్దేశంతో అయితే ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అదైతే తప్పని అయితే ఎవరో కూడా అనుకోవట్లేదు. ఈ రోజుకి కార్యకర్తలను గౌరవించే పార్టీ అయితే మళ్ళీ ఆయన్ని వాపస్ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయినా కూడా వాళ్ళ యొక్క డిఫెన్స్ని వాళ్ళు చేసుకుంటున్నారు కానీ, సమర్థించుకుంటున్నారు కానీ, దీనికి సంబంధించి ఓకే ప్రజా ప్రయోజనాల దృష్ట్యా ఆయన మాట్లాడాడు అన్న విషయాన్ని అయితే ఎక్కడా బయటపెట్టలేదు. అయితే జీవీ రెడ్డికి ఒక ప్రత్యేకమైన స్థానం కానీ ఒక విలువలు కానీ ఉన్న వ్యక్తిగా అందరూ కూడా గౌరవిస్తారు. ఎందుకంటే మనం డిబేట్లో చాలామంది అధికార ప్రతినిధులను చూసాం, వ్యక్తిగత దోషాలను కానీ లేకపోతే సబ్జెక్ట్ లేకుండా ఏది పడితే అది నోటికి వచ్చినట్టు మీరు ఏదో చేశారని వ్యక్తిగత హననం కానీ, బాడీ షేమింగ్ కానీ, ఇటువంటి చాలా రకాలటువంటి కామెంట్స్ చేయడం కానీ, ఒక సబ్జెక్టుకి సంబంధించినటువంటి పాయింట్ని మాట్లాడే వ్యక్తుల్లో చాలా తక్కువ మంది, ప్రభుత్వాన్ని అలాగే పార్టీని రిప్రజెంట్ చేసే వ్యక్తుల్లో చాలా తక్కువ మంది ఉంటారు. అటువంటి వ్యక్తిలో ఫస్ట్ ప్లేస్లో ఉంటాడు gv reddy గారు. సో ఆయన రాజీనామా చేసిన కాడి నుంచి టీవీ ఛానల్స్లో కానీ, అలాగే చాలా చోట్ల నుంచి వివిధ రూపాల్లో సోషల్ మీడియా కానీ, మెయిన్ స్ట్రీమ్ మీడియా, చాలా రకాల వాటి నుంచి సోర్సుల నుంచి ఆయన వెళ్ళిపోవడాన్ని ఆయనకంటే ఎక్కువ బాధగా అయితే మిగతా వాళ్ళందరూ కూడా ఫీల్ అవుతున్నారు. సో ఈ క్రమంలో ఆయన ఎక్కడికి వెళ్ళిపోయాడు, నెక్స్ట్ వేరే పార్టీలోకి వెళ్తాడా, సైలెంట్ అయిపోయాడా అనే వాళ్ళకి ఆయన ఒక అందమైన ఒక ట్వీట్ని అయితే పెట్టాడు. అందమైన ట్వీట్ అని ఎందుకంటున్నామంటే ఆయన సంస్కారాన్ని తెలియజెప్పేటటువంటి ఒక ట్వీట్ని అయితే చేయడం జరిగింది. అది నిన్న బడ్జెట్ అయితే ప్రవేశపెట్టారు. బడ్జెట్కి సంబంధించి కూడా ఆయన ఒక సీఏ అలాగే న్యాయవాదిగా ఉన్నారు కాబట్టి దానికి సంబంధించి ఆయన ఒక ట్వీట్ని అయితే పెట్టడం జరిగిందండి. ఆయన ఏం పెట్టారనంటే, నిన్న ప్రవేశపెట్టిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బడ్జెట్ కేవలం 33,000 కోట్లు అతి తక్కువ రెవెన్యూ లోటుతోనే 3,22,000 కోట్లు భారీ బడ్జెట్ను ప్రణాళికాబద్ధంగా రూపొందించారు. నేను నా వృత్తిని కొనసాగిస్తూ రాజకీయాలకు దూరంగా ఉన్నప్పటికీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం పట్ల నాకు ఎప్పటికీ గౌరవం, అభిమానం ఉంటుంది.
తక్కువ కాలంలోనే టీడీపీలోనూ ప్రభుత్వ వ్యవస్థలోనూ నాకు గౌరవప్రదమైన బాధ్యతలు అప్పగించడం నా జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేను. ఈ అవకాశాన్ని నేను ఎప్పటికీ మా సార్ శ్రీ చంద్రబాబు నాయుడు గారికి రుణపడి ఉంటాను. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి, ప్రజా సంక్షేమం 2029లో కూడా మా సార్ ముఖ్యమంత్రి అవ్వాలి. రాష్ట్ర పురోగతి ఆయనకు మద్దతుగా నిలవడం ప్రతి అభివృద్ధి కోరుకునే తెలుగు వ్యక్తి బాధ్యత. gv reddy. చూశారు కదండి, ఎంత అద్భుతంగా ఎంత మెచ్యూరిటీతో పెట్టారనేది. ఈయనకి మెచ్యూరిటీ లేదని చెప్పేసి పార్టీ ఈయన యొక్క రాజీనామాని ఆమోదించింది. బయటకు వెళ్ళిపోయి ఆయన సైలెంట్గా ఉండొచ్చు, లేదంటే ఇంకోటి ఏదైనా కమెంట్ పెట్టచ్చు, ఏదైనా చేయొచ్చు. రాజకీయాలు ఏమైనా జరుగుతున్నాయి, అవకాశాల కోసం మాత్రమే రాజకీయాల్లోకి వెళ్ళేటటువంటి ఈ రోజుల్లో ఆయన నా సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది అంటే ఒక ఓటర్గా, ఒక సామాన్య వ్యక్తిగా నేను చంద్రబాబు నాయుడు గారికి సపోర్ట్ చేస్తాను అని చెప్పేసి బేషరత్తుగా ఆయన చెప్పడం అనేది చాలా గొప్ప విషయం చెప్పాలి. ఆయన సంస్కారాన్ని తెలియజేస్తుందని చెప్పాలి. ఎప్పుడు కూడా నేను ఆయన నాకు పదవి ఇచ్చినందుకు కూడా నేను రుణపడి ఉంటాను అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అయితే ఆయన పదవులు ఇప్పుడు వచ్చి ఇప్పుడైనా కొత్తగా ఎదిగాడని అయితే నేనైతే అనుకోను. ఆయన పదవి రానప్పటి నుంచి కూడా ఆయనకు ఒక స్థానం అయితే ఎప్పుడూ ఉందనే చెప్పాలి. పార్టీలో కానీ, ఒక మనిషిగా కానీ, ఒక అధికార ప్రతినిధిగా కానీ ఆయన డిబేట్లో కూర్చుంటే అవతల వాళ్ళకి ఖచ్చితంగా చెమటలు పడతాయి. ఎందుకంటే ఈ డిబేట్లోకి ఈయన ఎందుకు తీసుకొచ్చారా, ఎవరినైనా తీసుకొస్తే బాగుండేది అనే ఫీలింగ్ అవతల పార్టీ వాళ్ళకి కానీ అపోజిషన్ పార్టీస్ వాళ్ళకి కానీ ఉండేది. అంత సబ్జెక్ట్ నాలెడ్జ్ తోటి, అంత పక్కా డాక్యుమెంట్స్ తోటి, ఎవిడెన్స్ తోటి అయినా ఎప్పుడు డిబేట్స్లో కూర్చోవడం జరిగింది. ఎక్కడా కూడా అన్పార్లమెంటరీ మాటలు అనేది ఆయన నోటి నుంచి ఎప్పుడు రావడం మనం ఎప్పుడు కూడా చూడలేదు. సో ఇవన్నీ ఆయన వ్యక్తిత్వాన్ని బట్టే ఆయన యొక్క క్రేజ్ అయితే పెరిగిందని చెప్పాలి. ఈ మధ్యకాలంలో పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేయడం, దాని యొక్క డైవర్షను ఇవన్నీ అని అంటున్నారు. కాకపోతే gv reddy ఒక స్థానం సుస్థిరంగా అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఆయన పార్టీలోకి మళ్ళీ తీసుకోవాలని చెప్పేసి ఈ ట్వీట్ కింద కూడా చాలామంది ఇప్పటివరకు ఆయన ఎక్కడున్నాడు ఏంటి తెలుసుకోవాలనుకున్న వాళ్ళు కూడా మళ్ళీ మీరు పార్టీలోకి రావాలి, మీ యొక్క సేవలు పార్టీకి అవసరం అని చెప్పేసి చాలామంది చెప్పడం జరుగుతుంది. సో ఆయన బయటున్న ఇటువంటి ట్వీట్ ద్వారా కానీ ప్రభుత్వానికి మద్దతుగా నిలవడం కూడా ఒక మంచి పరిణామం అని చెప్పాలి. ఎందుకంటే జీవీ రెడ్డిని అభిమానించేవాళ్ళు, తెలుగుదేశానికి అభిమానించేవాళ్ళు కూడా రెండు రకాలుగా ఆలోచన ధోరణి అయితే ఉంది. సో దానికైతే ఈయన ఫుల్ స్టాప్ పెట్టినట్టని చెప్పాలి. బయట ఉండి కూడా నేను చంద్రబాబు నాయుడు గారికి అభిమాని, ఆయన ఒక సత్తా ఏంటో నాకు తెలుసు అని చెప్పి చెప్తున్నాను. కాకపోతే ప్రభుత్వంలో ఉండి మాట్లాడితే అది వేరే రకంగా ఉంటుంది, పార్టీలో ఉండి మాట్లాడితే దాని యొక్క విలువ కానీ దాని యొక్క వెయిట్ కానీ ఎక్కువ ఉంటుందని అయితే నా అభిప్రాయం. సో gv reddy గారు మళ్ళీ పార్టీలోకి రావాలి, ఆయన యొక్క సేవలు పార్టీకి చాలా అవసరం ఉంది. కేవలం ఫైబర్ నెట్ చైర్మన్తో మాత్రమే ఆయన యొక్క ఇది అయిపోయిందని అయితే అనుకో, ఇంకా ముందు ముందు ఇంకా పెద్ద పెద్ద స్థాయికి ఎదగాలని అయితే ఖచ్చితంగా కోరుకోవాల్సిన అవసరం. సంబంధించినటువంటి ట్వీట్కి సంబంధించినటువంటి వివరణ. సో వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా కమెంట్ చేయండి. gv reddy గారికి సంబంధించి మీరేమనుకుంటున్నారు అనేది కూడా కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.